మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
నిన్న జరిగిన దుర్ఘటనలో విమానం కూలిపోయిన ప్రదేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిశీలించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద స్థలాన్ని పరిశీలించిన ప్రధాని మోదీ అనంతరం సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ క్షతగాత్రులను పరిశీలించి వైద్యులతో మాట్లాడారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ప్రధాని నరేంద్ర మోదీ పరామర్శించారు. విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉండగా విశ్వాస్ కుమార్ రమేష్ ఒక్కరే క్షేమంగా బయటపడ్డారు. దీంతో చికిత్స పొందుతున్న రమేష్ను ప్రధాని మోదీ పరామర్శించి ప్రమాద తీరును అడిగి తెలుసుకున్నారు. విమాన ప్రమాద స్థలాన్ని పరిశీలించిన ప్రధానమంత్రి సహాయ చర్యల్లో నిమగ్నమై ఉన్న అధికారులు మరియు అత్యవసర సిబ్బందితో సమావేశమయ్యారు. ఈ హృదయ విదారక విషాదంలో తమ ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలకు ప్రధానమంత్రి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రధానమంత్రి వెంట కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్, గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నారు.